నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు స్పెషల్ వీడియోలో ఈరోజు మీకు అందిస్తున్న ఐటమ్ వచ్చేసరికి, సో ఇప్పటి వరకు మనం ఇంతవరకు ఈ ఐటమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయలేదు, ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా స్పెషల్ కలెక్షన్, 4 పాకెట్స్, చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా లేటెస్ట్ వర్షన్లో ఉంది. So 4 pocket pant plus top వచ్చేసరికి కంప్లీట్గా వెస్ట్రన్లో చాలా కిరాక్ మోడల్ ఉంది. సో ఈరోజు స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను శారీస్ వీడియో ఎలా మిస్ అవ్వద్దు అని చెప్పామో కస్టమర్స్ అందరూ అలానే మిస్ అవ్వకుండా ఫుల్ ఆఫ్ కస్టమర్స్ ఈరోజు పార్సిల్స్ అయితే జరిగినాయి. సో మనం ఏదైతే చెప్తున్నామో అదే ఇక్కడ ఉంటుంది. ఇలాగే ఈరోజు ఈ వెస్ట్రన్ కలెక్షన్ కూడా సూపర్గా ఉండబోతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మనైతే వీడియోలోకి వెళ్దాం. సో కొత్తగా ఎవరైనా షాప్ విజిట్ చేసే వాళ్ళ కోసం ఒకసారి అడ్రస్ చెప్తున్నాను. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మన షాప్ వచ్చేసరికి షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈరోజు మనం అస్సలు లేట్ చేయకుండా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఈరోజు అయితే రెడీ అయిపోయింది. సో ఆ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ విత్ ప్రైసెస్తో సహా ఈరోజు S, M, L, XL, XXL number of customers అండి. చాలా మంది అడిగారు పాపం నైట్ డ్రెస్సెస్, అప్పుడైతే స్టాక్ లేదు, ఇప్పుడైతే ఫుల్ ఆఫ్ స్టాక్ వచ్చేసింది. సో మన వీడియోలో నైట్ డ్రెస్సెస్ కలెక్షన్, western collection, అలాగే 3 పీస్ సెట్స్లో ఒక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా ఈరోజు వీడియోలోకి వెళ్ళి వాచ్ చేశారు. ఫస్ట్ వెస్ట్రన్ కలెక్షన్ చెప్పాను కదా, ఇది వచ్చేసరికి 4 పాకెట్ ఐటమ్ అంటారు. ఖచ్చితంగా 100% మీకు మార్కెట్లో ఎక్కడ అవైలబుల్ లేదు, ఖచ్చితంగా అవైలబుల్ లేదు. సో ఒక మంచి సూపర్ ఐటము. దీని స్పెషల్ ప్యాంట్ చూడండి. సో ఇది లేడీస్ దండి, XL, L, L XL, M, L, XL, universal size అంటారు. స్ట్రెచ్ వస్తుంది, ఎవరికైనా మనం బుక్ చేసుకోండి. సో సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్కి 6 వస్తాయి. సో మీరు అమ్మటానికైనా తీసుకోండి, ఇంట్లో వాడుకోవడానికైనా తీసుకోండి. ఇది సూపర్ ఐటము. చూడండి, 4 పాకెట్, 1 2, ఇదిగోండి 3 4,
కార్గో టైప్.
ఇట్లా కార్గో అంటారు, కార్గో టైప్ 4 పాకెట్ ప్యాంట్ సూపర్గా ఉంటుంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. 100% మీకు మార్కెట్లో ఎక్కడా లేదండి, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. సో ఇది కొత్త క్రియేషను నేను తయారు చేయించాను స్పెషల్గా, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ మన కస్టమర్స్కి అందివ్వాలి. సో రెగ్యులర్ ఐటెంలో లాభం వస్తుందా లేదని పక్కన పెడితే ఇలాంటి ఐటెంలో ఖచ్చితంగా మీరు లాభం సంపాదించండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను జస్ట్ 299 రూపీస్ మాత్రమే, జస్ట్ 299 రూపాయలు మాత్రమే. మీరు మాత్రం ఖచ్చితంగా 500కి హ్యాపీగా అమ్మండి. ఈ పర్సెంట్ కూడా ఎవ్వరు డౌట్ లేకుండా, అనుమానం లేకుండా ఎగబడి కొంటారు, నేను చెప్తున్నాను గ్యారంటీ. జస్ట్ 499 అమ్మండి. ఈరోజు నేను మీకు అందిస్తున్న 299 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి పైన టాప్, టాప్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్తో మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. Special item, special model, special price ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈరోజు దీంట్లో ఏమేమి రంగులు ఉన్నాయి? Grey colour, Gold colour, chocolate colour, pista green colour, black colour. So ఆరు రంగుల మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్. ఖచ్చితంగా హోల్సేల్ వాళ్ళైతే తొందరగా పట్టేసుకోండి. రిటైల్ వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు లేడీస్ అలా ఉంటే తీసుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు. ఈ ప్రైస్కి దొరకదు. ఇలా రిటైల్ మీరు కొనాలనుకుంటే బయట ఫ్యాషన్లో మీకు దొరుకుతుంది 899లో. సో ఈ రోజు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹299 మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా వచ్చేసేయండి షాప్కి ఇలాంటి ఐటమ్స్ కావాలనుకుంటే మాత్రం. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది. అలాగే నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంది. ఈ రోజు 3 పీస్ సెట్స్లో ఒక స్పెషల్ ఐటమ్ మీకు చెప్పాను కదా, సూపర్గా ఉంటుంది. ప్యూర్ వాటికంలో చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తగ్గింది. సో అది కూడా చూద్దాము. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్, అంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో చూసారు కదా, ఐటమ్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్. జస్ట్ ఈ రోజు నేను అందిస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్లోకి వెళ్దాం. ప్యూర్ వాటికన్ అండి. సో ఇంతకుముందు 2 టైమ్స్ మనం రిపీట్ చేసాం item, full of demand. So ప్రతి కస్టమరు మళ్ళీ నాకు రిపీట్ ఆర్డర్ కావాలని అడిగారు. సో అప్పుడు స్టాక్ అయితే ప్రాబ్లం ఉంది, అవైలబుల్ లేదు. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చేసింది. దీని స్పెషల్ కూడా చెప్తాను చూడండి. ఇది మెటీరియల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ చాలా షైనింగ్ ఉంటుంది. ప్యూర్ వాటికన్ అంటారు దీన్ని. ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి వస్తుందని క్రిటికాన్ బ్రాండ్. మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ బ్రాండ్ సింగిల్ పీస్ కావాలంటే వాళ్ళు అమ్ముతున్నారు ₹1199. So XL size, double XL size. So ఈరోజు నేను మీకు ఇస్తున్నాను. మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి ఈరోజు మీకు సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ ₹559. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. So sizes L size, XL సైజులో అవైలబుల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్. సో బార్డర్ కూడా చూడండి, మంచి స్పెషల్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. వర్క్ అంతా కూడా కంప్లీట్గా, టాప్ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్ వర్క్ వస్తుంది. సో చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ ₹559 మాత్రమే. దీంట్లో వచ్చేసరికి ప్యాంటు చూడండి, ప్యాంటు కూడా ప్యూర్ వాటికన్ ప్యాంట్. ఇది మాత్రం మీరు ఇంతకుముందు బిజినెస్ చేసి మన దగ్గర రెగ్యులర్గా విజిట్ చేసేవాళ్ళు కనుక ఉంటే ఈ ఐటమ్ కనుక మీరు వచ్చినప్పుడు లేకపోతే ఇప్పుడు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అదే కొత్త వాళ్ళు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దురా, ఇది సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. 3 పీస్ ఐటము. ఇది ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే మీరు ఒక 2 సెట్లు బుక్ చేసుకోండి, ఆ తర్వాత మీరు నాకు రివ్యూ ఇస్తారు, నిజంగానే చాలా మంచి ఐటమ్ సెలెక్షన్ చేసి ఇచ్చావన్నా అని. సో చూడండి, ఆర్గంజా చాలా డిజిటల్ దుప్పట్ట అనమాట. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మంచి ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹559 మాత్రమే, కేవలం ₹559 మాత్రమే. డిజిటల్ చందేరి దుప్పట్ట, ప్యూర్ జరీ వస్తుంది, డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. సో దీంట్లో XL size, double XL size available ఉంది. సో దీంట్లో ఇంకొక 2 వెరైటీస్ ఏంటంటే డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది. సో మీకు లైట్ మ్యాచింగ్ ఎక్కువ నడిచిద్ది అనుకుంటే లైట్ మ్యాచింగ్ పెట్టుకోండి, డార్క్ మ్యాచింగ్ ఎక్కువ నడిచిద్ది అంటే డార్క్ మ్యాచింగ్ పెట్టుకోండి. ఇప్పుడు నేను డార్క్ మ్యాచింగ్లో పింక్ ఓపెన్ చేశాను, డార్క్ మ్యాచింగ్లో ఉన్న రంగులు ఓపెన్ చేద్దాం చూడండి.
Maroon, violet, Rama green, dark pink. ఇది dark matching, colour matching. So ఇప్పుడు డార్క్ మ్యాచింగ్లో ఇంకో సెట్ ఉంది. మీరు ఆల్రెడీ మ్యాచింగ్ చూస్తారు, ఇది నెక్స్ట్ మ్యాచింగ్. సో చూడండి, గ్రీను, మెరూను, కొంచెం fancy colours, next green, yellow, red. అంటే మ్యాక్సిమం మీరు డార్క్ మ్యాచింగ్లో ఏది తీసుకున్నా ఒక కలర్ అటు ఇటుగా వస్తుంది, సేమ్ నాలుగు రంగులే, ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. వీడియోలో ఈ సెట్ చూపించాను, ఒకవేళ నచ్చితే ఈ సెట్ తీసుకోండి, ఈ సెట్ తీసుకోండి. ఈ మూడు సెట్లు అయిపోయినా ఫుల్ ఒక పార్సిల్ రెడీగా ఉంది, దాంట్లో నుంచి ఫుల్ డార్క్ మ్యాచింగ్ అంటే మీకు ఐడియా కోసం చెప్తున్నా, డార్క్ మ్యాచింగ్ అంటే ఎలా వస్తాయి. So pink, red, blue, green అట్లా మిక్స్ అయ్యి వస్తాయి. ఓకేనా? మళ్ళీ వీడియోలో పింక్ చూపించాడు, నాకు పింక్ రాలేదు అట్లా అనొద్దు. ఇప్పుడు సపోజ్ పింక్ సెట్ అయిపోయింది, షాప్కి వచ్చిన తీసేసుకుని ఆన్లైన్లో అయిపోయింది, ఈ సెట్ వేస్తాం, ఏమవుతుంది, అన్ని సూపర్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ మ్యాచింగ్ అట్లాగనమాట. సో ఓకేనా, జస్ట్ 559 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, రెండు ఒకటే ప్రైస్ ఇస్తున్నా ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇప్పుడు డార్క్ మ్యాచింగ్ చూసారు కదా, లైట్ మ్యాచింగ్ సెట్ చూస్తున్నాం.
Light matching.
కానీ మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా మాకు క్లియర్గా ఇంటిమేషన్ ఇవ్వాలి, డార్క్ మ్యాచింగ్ కావాలా లైట్ మ్యాచింగ్ కావాలా. సో దయచేసి ప్లీజ్ అది మాత్రం కన్ఫర్మ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టిన తర్వాత కింద డార్క్ మ్యాచింగ్ అన్నా లేదంటే లైట్ మ్యాచింగ్ అన్నా అని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూద్దాము. చూడండి, నెక్ పార్ట్ ఫుల్ వర్క్ మొత్తం కూడా చూసారు ఎంత స్పెషల్గా కలర్ మ్యాచింగ్ చేశాడు. బార్డర్ కూడా ఎక్సలెంట్ బార్డర్ చేశాడు. సో యాస్టీస్గా ప్యాంటుకి మళ్ళీ వర్క్. సో ఇప్పుడు దుప్పట్టా చూపిస్తా చూడండి, ప్యూర్ చందేరి దుప్పట్టా, చాలా చెప్పా కదా చాలా సూపర్గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్ అని. సో ఇదే కాదండి, మన దగ్గర పట్టు చీరల పార్సిల్స్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశాము. 4389, 389 రూపాయల నుంచి ధర్మవరం పట్టు శారీ స్టార్ట్, 3000 4000 దాకా మన దగ్గర ఉంటాయి. సో మంచి ఐటమ్ ఓపెన్ చేశాను. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా రండి. సో అంతేకాకుండా క్యాట్లాగ్ వెరైటీస్లో ఆఫర్ శారీస్ వచ్చినాయి, ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయి, పట్టు శారీస్ వచ్చినాయి, డైలీ వేర్ శారీస్ వచ్చినాయి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్ ఒకసారి అలా చూస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక అప్డేట్, డైలీ వేర్ శారీస్ ఒక రోజు, పట్టు చీరలు ఒక రోజు, ఫ్యాన్సీ శారీస్ ఒక రోజు, టాప్స్ ఒక రోజు, 2 పీస్ సెట్స్ ఒక రోజు, 3 పీస్ సెట్స్, అట్లా డైలీ ఒక్కొక్క ఐటమ్ అనేది మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. చక్కగా చూడండి, ఏది నచ్చితే బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు చూపించే చాలా కొద్దిగా ఒక 100 రకాల డిజైన్స్ ఉంటాయి, కానీ ఒక 5 రకాలు చూపిస్తాం, ఇంకా 95 డిజైన్స్ ఇక్కడ రెడీగా ఉంటాయి. సో ఖచ్చితంగా అందుకే స్టోర్ విజిట్ చేయండి, చాలా రకాల మోడల్స్ ఉంటాయి, అన్నీ చూడొచ్చు. చూడండి, నెక్స్ట్ డిజిటల్ దుప్పట్టా సూపర్గా ఉంటుంది అనమాట. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. సో చెప్తున్నాను, అందుకే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఇంతకుముందు రేట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు చాలా మీకోసం ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ 559 రూపీస్ మాత్రమే, కేవలం 559 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇది light matching set. Light matching సెట్లో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. చూడండి, కలర్స్ చెప్పలేను, ఇది నాకు ఐడియా రాదు ఈ కలర్స్ ఏంటనేది. బాగుంటుంది మ్యాచింగ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. లైట్ మ్యాచింగ్ సెట్ కూడా ఒకసారి చూపిస్తాను. సో లైట్ మ్యాచింగ్లో కూడా అంతే, ఇప్పుడు ఈ డిజైన్ చూపించే కదా, సో ఇంకొక పార్సిల్ ఉంది. ఒకవేళ ఆ పార్సిల్లో కనుక లైట్ మ్యాచింగ్ సెట్ ఇంకొక డిజైన్ అవైలబుల్ ఉంది, అది పార్సిల్ చేస్తా ఒకవేళ ఇది అయిపోతే.
జస్ట్ ₹559 మాత్రమే. సో చూసారు కదా ఈరోజు స్పెషల్గా. నెక్స్ట్ ఈరోజు మనం అయితే ఇక నైట్ డ్రెస్సెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నైట్ డ్రెస్సెస్ ఐటమ్ కూడా మొత్తం స్టాక్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఓకేనా? సో ₹559 మాత్రమే. ఇవే డిజైన్స్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. కానీ మీరు స్క్రీన్ షాట్ తీసినప్పుడు కింద లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్తో పాటు ఏ సైజ్ కావాలో కూడా మెన్షన్ చేయండి. ఏ సైజు మీరు మెన్షన్ చేయలేదంటే మేమైతే ఎక్సెల్ పార్సిల్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడైతే మనం స్పెషల్గా నైట్ డ్రెస్సెస్లోకి అయితే వెళ్ళిపోతాం. సో ఇప్పటివరకు మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయకపోతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అమ్ముకునే వాళ్ళ కోసం లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ this చూసారా, మొత్తం 5 1 2 3 4 5. ఇందా మనం ఎల్లో ఓపెన్ చేసాం ఇట్లా. దీంట్లో వచ్చేసరికి చూడండి, సేమ్ ఇవే వస్తాయి. ఎస్లో అయినా ఇవే వస్తాయి. ఒక్కొక్క పీసు ₹255, 5 ఇంటూ ₹255. ఎం సైజ్ అయితే ₹265 పడుతుంది. ఎల్ సైజ్ అయితే ₹275 పడుతుంది. ఎక్సెల్ సైజ్ అయితే ₹290 పడుతుంది. డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే 300. సో ఈ 5 కలిపి 300 కాదమ్మా, ఇప్పుడు నేను డబుల్ ఎక్సెల్ ఓపెన్ చేశాను. ఒక్కొక్క పీస్ కాస్ట్ 500, అంటే 5 ఇంటూ 300 అలాగనమాట. ఒకసారి మొత్తం చూసుకోండి. ఇక్కడ సైజెస్ ఇటు పక్క, ఇటు పక్క ప్రైసెస్. సో అట్లా వస్తుంది. మంచి కవర్ ఫోటో ప్యాకింగ్ వస్తుంది. అమ్ముకునే వాళ్ళకి స్పెషల్గా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా చక్కగా ఈ సైజు వాళ్ళు ఉంటే 5 5 డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా వాళ్ళు కూడా వాడుకోవచ్చు. నైట్ డ్రెస్సెస్ అంటే 400 450 ఉంటుంది ఈ బ్రాండెడ్ బయట. సో చక్కగా సెట్ తీసుకోండి, మీరు కూడా ఇంట్లో హ్యాపీగా వాడేసుకోవచ్చు. సో చూసారు కదా ఈరోజు ప్రైసెస్, డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకోసం మంచి మంచి వెరైటీస్తో రెడీగా ఉంటుంది. Surat Bombay discount store, Guntur city market. Next మరొక సూపర్ వీడియో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.